Welcome to Kanuka T V. డైవ‌ర్‌ష‌న్ పాలిటిక్స్‌లో భాగంగా భూమన విచారణ. తిరుపతి ఎంపీ డాక్టర్ మద్దిల గురుమూర్తి ధ్వజం. ఆంధ్రప్రదేశ్లో డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నాయని, అందులో భాగంగా తమ పార్టీ సీనియర్ నేత, టీడీపీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి పోలీసుల విచారణకి పిలిచారని తిరుపతి ఎంపీ డాక్టర్ మద్దిల గురుమూర్తి విమర్శించారు. టీటీడీకి సంబంధించి గోశాల గోవులు పెద్ద సంఖ్యలో మరణించడంపై వివరాలు బయటపెట్టారనే కారణంతో ఇవాళ భూమనాని ఎస్వీ యూనివర్సిటీ పోలీసులు విచారణకి పిలిచారు. పోలీసుల విచారణకి వెళ్లిన భూమన వెంట తిరుపతి ఎంపీ గురుమూర్తి కూడా నడిచారు. ఎస్వీ యూనివర్సిటీ వద్ద మీడియాతో డాక్టర్ మద్దిల గురుమూర్తి మాట్లాడుతూ ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. టీటీడీలో గోమాతల మరణాలపై భూమన ఆధారాలతో సహా బయటపెట్టారని ఆయన గుర్తు చేశారు. తప్పుల్ని సరిదిద్దుకోవడానికి వాస్తవాల్ని బయటపెట్టిన భూమనాని విచారణ పేరుతో వేధించడం సబబు కాదని ఆయన తప్పుపట్టారు.
భూమన కరుణాకర్ రెడ్డి గారి నాయకత్వం, భూమన కరుణాకర్ రెడ్డి గారి నాయకత్వం, భూమన కరుణాకర్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. భూమన కరుణాకర్ రెడ్డి గారి నాయకత్వం.
భూమన కరుణాకర్ రెడ్డి గారి నాయకత్వం.
భూమన కరుణాకర్ రెడ్డి గారి నాయకత్వం.